అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను మీ సత్యవాణి Modern Mantra ఛానల్కి స్వాగతం. కార్తీక మాసం బిజీలో అందరూ ఉండుంటారు కదా, నేను కూడా అలాగే ఉన్నానండి. వీడియో తీసుకున్నా కూడా పోస్ట్ చేయలేకపోతున్నాను. అందుకనే ఈరోజు వీడియో వచ్చేసి నేను వెళ్ళిన పంచారామాల గురించి మీకు చెప్పబోతున్నాను. పంచారామాల్ని విడివిడిగా నేను చాలాసార్లు వెళ్ళాను. చిన్నప్పటి నుంచి విజయవాడలో సిక్స్త్ క్లాస్ నుంచి ఉండడం వల్ల అటు అమరావతి కానీ, మాది నరసాపురం కాబట్టి ఇటు భీమవరం, పాలకొల్లు, ఇప్పుడు మ్యారేజ్ అయిపోయిన తర్వాత రాజమండ్రి కాబట్టి ద్రాక్షారామం, ఇలా ప్రతి ఒక్కటి విడివిడిగా చాలాసార్లు వెళ్ళాను. కానీ ఒకటే రోజు ఆర్టీసీలో వెళ్ళటం, ఈ ఇన్ఫర్మేషన్ నాకు ఎప్పుడో తెలిసినా ఎందుకో ఎప్పుడూ సరి సెట్ అవ్వలేదు. ఈసారి అయితే వెళ్ళాము. Eight fifty rupees, one ten thousand forty, thousand ninety అని మూడు ప్యాకేజెస్ ఉన్నాయి. మేమైతే సూపర్ లగ్జరీయే సెలెక్ట్ చేసుకున్నాం, ఎందుకంటే చిన్న పాప ఉంటుంది కాబట్టి కొంచెం కంఫర్టబుల్గా ఉంటుందని. రాజమండ్రి బస్ స్టాండ్కి మమ్మల్ని సిక్స్ థర్టీ కల్లా రమ్మన్నారు. మేము కూడా వెళ్ళిపోయాము. బస్ అయితే చాలా కొత్తది, కంఫర్టబుల్గా ఉంది, నీట్గా ఉంది. డ్రైవర్ గారు కూడా ఫాస్ట్ ఫాస్ట్గానే తీసుకుని వెళ్ళారు. అయితే ఒక ఫ్యామిలీ వాళ్ళు కొంచెం లేట్ చేయడం వల్ల బస్సు మాకు రాజమండ్రిలో స్టార్ట్ అయ్యేటప్పటికే నైన్ అయిపోయింది. అమరావతిలో మమ్మల్ని night twelve thirty or one మధ్యలో దింపేశారు. ఇంత అర్ధరాత్రి వచ్చేసాము, ఏం చేయాలో అనుకున్నాం. కానీ మెల్లగా కృష్ణానది దాకా నడుచుకుంటూ వెళ్ళి అక్కడ వాష్రూమ్స్ అవన్నీ ఉన్నాయి. వాష్రూమ్స్ అన్నీ యూజ్ చేసేసుకొని బ్రషింగ్ అంతా చేసేసుకున్న తర్వాత చక్కగా కృష్ణానదిలో స్నానం చేసేసి దీపారాధన చేసుకున్నాము ప్రశాంతంగా. మామూలుగా అయితే గుడిలో కొంచెం అందులోనూ పంచారామాలు అలాంటి క్షేత్రాల్లో మనం దీపారాధన చేసుకుంటూ ఉంటే రష్గా ఉండడం వల్ల తుడిచేయడం, తీసేయడం అట్లా ఉంటుంది కదా. ఎర్లీ మార్నింగ్ అవడం వల్ల చాలా ప్రశాంతంగా ఉండి చక్కగా దీపారాధన అది అంతా చేసేసుకుని త్రీ ఓ క్లాక్ అయ్యేటప్పటికల్లా లైన్లోకి వచ్చేసి నుంచున్నామండి. త్రీ థర్టీకి దర్శనం అయితే ఓపెన్ చేసేసారు. చాలా ప్రశాంతమైన, అంటే ఎర్లీ మార్నింగ్ కదా, పెద్దగా రష్ కూడా ఉండదు కాబట్టి మనశ్శాంతిగా దర్శనం అయితే చక్కగా చేసుకున్నాము. అమరావతిలో అమరలింగేశ్వర స్వామి, ఆయనతో పాటు అక్కడ శ్రీపాద శ్రీవల్లభుల వారి పాదుకులో మేడి చెట్టు కూడా ఉంటుందన్నమాట అండి. అది చాలా పవర్ఫుల్ అనమాట. నాకు చాలా చాలా ఇష్టమైన దత్తాత్రేయుల వారి క్షేత్రాన్ని నేను అప్పుడు గురుచరిత్ర పారాయణ చేసుకుంటున్నాను అనమాట. ఆ సప్తాహం రోజుల్లో వెళ్ళి దర్శించుకోవడం అనేది ఇంకా చాలా మంచి అదృష్టంగా నేనైతే ఫీల్ అవుతున్నాను.
ఎన్ని ఐదులు ఉన్నాయి?
నేను పంచారామాల గురించి కూడా చాలా షార్ట్ అండ్ స్వీట్గా చెప్తానండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తారకాసురుడు అనే రాక్షసుని సంహరిద్దాం అనుకున్నప్పుడు ఆయన గొంతులో ఒక శివలింగం ఉంటుందన్నమాట. ఆ శివలింగం సంహరించినప్పుడు, తారకాసురుని సంహరించినప్పుడు ఐదు ప్రదేశాల్లో ముక్కలైపోయి పడిపోయింది. ఆ ఐదు క్షేత్రాలే పంచారామాలండి. అయితే అది ఆ శివలింగ ముక్కలు పడినవన్నీ పెద్ద పెద్దగా అయిపోతూ ఉంటే ఏకకాలంలో ఐదుగురు రకరకాల ఐదుగురు దేవతలు ఏకకాలంలో పంచారామాల్ని ప్రతిష్ఠ అయితే చేశారు. మన అదృష్టమా అన్నట్లుగా ఆ ఐదు కూడా మన తెలుగు రాష్ట్రాల్లోనే ఉండడం వల్ల మనకి చాలా అదృష్టం అనమాట అండి. అమరావతిలో అయితే అమరేశ్వర స్వామి గుంటూరుకి దగ్గరలో ఉంటుంది. దీనినైతే ఇంద్రుడు ప్రతిష్ఠించారు అని చెప్తారు. చెప్పాను కదా, ఎర్లీ మార్నింగ్ అవ్వడం వల్ల చక్కగా దర్శనం అయిపోయింది. అక్కడి నుంచి మేము నెక్స్ట్ డెస్టినేషన్ అంటే పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న భీమవరం.
అక్కడికి వెళ్ళాము. కరెక్ట్గా అక్కడికి వెళ్ళేటప్పటికి టెన్ థర్టీ అలా అవ్వింది. పెద్దగా రష్ ఏం లేదండి, బాగానే ఉంది. నడుచుకుంటున్నదే మేము ఫిఫ్టీ రూపీస్ టికెట్లో వెళ్ళిపోయాము. భీమవరంలో స్వామివారి పేరేంటే స్వా సోమేశ్వరుడు అండి. అమ్మవారేమో ఉమాదేవి. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే స్వామివారి లింగము రంగులు మారుతూ ఉంటుందన్నమాట అండి. పౌర్ణమి అమావాస్య రోజుల్లో గో గోధుమ కలర్లో ఉంటుంది, తిరిగి పౌర్ణమి రోజుల్లో మళ్ళీ నార్మల్ కలర్లోకి వచ్చేస్తుంది. అందుకని దీన్ని సోమారామం అనే పేరు కూడా వచ్చిందనమాట. పైనేమో అన్నపూర్ణాదేవి అమ్మవారు ఉంటారు. ఇక్కడ క్షేత్రపాలకుడు వచ్చేసి జనార్దన స్వామి అండి. మేము చెప్పాను కదా టెన్ థర్టీ లెవెన్ ఆ టైం కల్లా అక్కడికి వెళ్ళాము. లెవెన్ ఓ క్లాక్కి అక్కడ అన్నదానం అయితే స్టార్ట్ చేస్తున్నారు. నేనైతే కార్తీక నర్తాలని చెప్పని మొత్తం కార్తీక మాసం అంతా ఉపవాసం, నాకు నైటే భోజనం, ఇంటికి వెళ్ళాకే తిందామని అయితే నేను అనుకున్నాను. కానీ అక్కడ భోజనం పెడుతూ ఉంటే ఇంకా అమ్మ, మా పాపకి, ఇంకా అలాగే మా బస్సులో వచ్చిన వాళ్ళందరూ కూడా అక్కడే భోజనం చేశారు. ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఎవరికైనా ఇలా వెళ్ళాలి అనుకునే వాళ్ళకి యూస్ఫుల్ అవుతుందని నేనైతే షేర్ చేసుకుంటున్నానండి. ఇలా ఆర్టీసీ బస్ అనే కాదు, నేను ఇప్పుడు ఈవేళ సండే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, రేపు లాస్ట్ సోమవారము మా ఇంటి దగ్గర వాళ్ళందరూ కూడా ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ సీటర్ అది వేసుకున్నారు. మనిషికి ట్వెల్వ్ హండ్రెడ్ పడింది అంటండి. ఏసీ బస్సులో వాళ్ళందరూ కూడా వెళ్తున్నారు. అట్లా ఒక గ్రూప్గా మీరు ఉంటే కనుక అందరూ కలిసి ఏ మన ఆంధ్రాలో ఎటు నుంచి వెళ్ళినా కూడా ఈజీగా వెళ్ళిపోవచ్చు అని చెప్పని నేనైతే ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేసుకుంటున్నాను. అక్కడ భోజనం చేసేసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఆటో వాళ్ళు గునుపూడి సోమేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి మా ఊళ్ళమ్మ అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళి మళ్ళీ ఆర్టీసీ బస్సులో ఎక్కడైతే ఆపారో అక్కడ దింపడానికి పర్సన్కి ఫార్టీ రూపీస్ అన్నారు. అక్కడ దాకా వెళ్ళిన తర్వాత మా ఊళ్ళమ్మ తల్లిని దర్శనం చేసుకోకుండా వస్తామా చెప్పండి? అంత చల్లని తల్లి, అసలు అమ్మవారిని చూస్తుంటే కళ్ళు కూడా తిప్పుకోలేము. ప్రతి సంక్రాంతికి సంక్రాంతి సీజన్లో మేము తప్పకుండా వెళ్తామన్నమాట. అంత స్వచ్ఛమైన తల్లి ఆ మా ఊళ్ళమ్మ తల్లిని కూడా దర్శనం చేసుకుని అక్కడి నుంచి రిటర్న్లో బస్సులో వెళ్ళిపోయి బస్సులో ఎక్కడికి ఇప్పుడు పాలకొల్లు బయలుదేరాం. పాలకొల్లులో క్షీరరామలింగేశ్వర స్వామి అండి. ఇక్కడ స్వామివారి పేరు రామలింగేశ్వర స్వామి, అమ్మవారు పార్వతీదేవి. చాలా బాగుంటుందండి. పెద్ద గోపురం అంటారనమాట. చాలా ఎత్తుగా ఉంటుంది, ఇరవై అడుగుల ఎత్తు ఉంటుందండి రాజగోపురం. చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. ఇది మేము మధ్యాహ్నం అయింది కాబట్టి ఇక్కడ కూడా పెద్ద రష్ ఏమీ లేదు. చక్కగా దర్శనం చేసుకొని ప్రతి చోట కూడా దీపాలు అయితేనే వెలిగించుకున్నాము. ఎందుకనంటే అలాంటి క్షేత్రాలకి మళ్ళీ మళ్ళీ మనం వెళ్ళం కాబట్టి చక్కగా దర్శనం చేసేసుకున్న తర్వాత ఇక్కడే టీ తాగేసి మళ్ళీ బస్ ఎక్కేసాము. ఇక్కడ కూడా చాలా పీస్ఫుల్గా దర్శనం అయిందండి. మాది నరసాపురమే అనమాట. అందుకని పాలకొల్లు భీమవరం బాగా తెలుసు కాబట్టి ఇంకా ఈజీగా అయిపోయింది. అక్కడి నుంచి నెక్స్ట్ మేము వెళ్ళింది ద్రాక్షారామం అండి. ద్రాక్షారామంలో స్వామివారి పేరు భీమేశ్వరుడు, అలాగే అమ్మవారి పేరు మాణిక్యాంబ. ఇక్కడ pancharama క్షేత్రాలతో పాటు అది మనకి శక్తిపీఠాల్లో ఒకటి కూడా అనమాట అండి. మా దాక్షాయణి మా ద్రాక్షారామంలో ఉన్న మాణిక్యాంబ అమ్మవారు. ఇది దక్ష ప్రజాపతి ఇక్కడ యజ్ఞం చేశారని, ఇదంతా చాలా పెద్ద చెప్పాలంటే చాలా పెద్ద ఇతిహాసం ఉన్నది. చిన్న ఇంత ఈ వీడియోలో అయితే మనం అసలు చెప్పలేము. కానీ అక్కడ కొద్దిగా జనం ఉన్నారు. కానీ ఎంత బాగా జరిగిందోనండి దర్శనం. అందులోనూ రాత్రిపూట అయిపోయింది కాబట్టి కొంచెం లైటింగ్ అది పెట్టి మేము వెళ్ళిన అన్ని చోట్ల కంటే ఇక్కడ లోపల బంతిపూలతో అలంకారం అది కూడా చేశారనమాట. మేము శనివారం నైట్ బయలుదేరి ఆదివారం నాడు ఈ దర్శనాలన్నీ చేసుకున్నాము. నెక్స్ట్ రోజు సోమవారం కాబట్టి ఇంకా స్పెషల్గా దర్శనాలన్నీ కూడా జరిగాయి. అక్కడ ఆ అమ్మవారిని అయ్యవారిని చక్కగా దర్శనం చేసుకుని మళ్ళీ మేమందరం ఆర్టీసీ బస్సు ఉన్న చోటుకైతే వెళ్ళిపోయాము. ఇక్కడే నేను మా పాపకి అమ్మకి కూడా టిఫిన్ తీసుకున్నాను. ఎందుకంటే అప్పటికే సెవెన్ థర్టీ ఎయిట్ దాటిపోయిందండి. మేము ద్రాక్షారామంలో బయలుదేరేటప్పటికే ఎయిట్ దాటిపోయింది. కానీ ఇక్కడ కూడా దీపారాధన చేసుకున్నాము. ఎక్కడికక్కడ మీకు ప్రతి చోట వాష్రూమ్స్ ఉన్నాయి. ప్రతి చోట ఐదు పంచారామాల్లో కూడా భోజనాలు అయితే పెట్టారండి. నేనైతే నేను విడివిడిగా వెళ్ళాను, కానీ ఎప్పుడు ఇట్లా ఈవినింగ్స్ నైట్లు వెళ్ళలేదు కాబట్టి నేనే షాక్ అయిపోయాను. నేను చెప్పాను కదా, నేను ఉపవాసము రాత్రి ఇంటికి వెళ్ళి వంట చేసుకొని తినాలి అని అయితే అనుకున్నాము. మేము ద్రాక్షారామంలో బయలుదేరేటప్పటికే నైట్ నైన్ అయిపోయింది. ఒక పక్కన గూగుల్లో చూస్తే కుమారరామం అంటే నెక్స్ట్ మన డెస్టినేషను సామర్లకోటలో ఉన్న కుమారరామం. అక్కడ గుడి క్లోజ్ అని ఉంది. ఎందుకో తీసుకెళ్తున్నారు డ్రైవర్ గారు. వెళ్ళి అడుగుదామంటే కూడా సర్లే ముందే నెగిటివ్గా ఎందుకు వెళ్దామని చెప్పని వెళ్ళాము. ఆర్టీసీ వాళ్ళకి టెంపుల్ వాళ్ళకి డీల్స్ ఉన్నాయి కాబట్టి గుడి అయితే క్లోజ్ చేయలేదండి.
ఓం నమ శివాయ. భక్తులకు విజ్ఞప్తి.
ఆశ్చర్యకరంగా గుడి క్లోజ్ చేయకపోగా అక్కడ నైట్ భోజనం కూడా పెడుతున్నారు. అక్కడ మైక్ అంతా కూడా వినిపించింది. నేను షాక్ అయిపోయాను. అమ్మ నా కోసమే స్వామి భో ఎందుకనంటే మేము అక్కడికి వెళ్ళేటప్పటికి టెన్ అయిపోయిందండి. స్వామివారిని దర్శనం చేసుకొని మళ్ళీ దర్శనం అంతా అయిపోయి బయటకు వచ్చేటప్పటికి క్వార్టర్ టు లెవెన్ అలాగ అయింది. ఇంక ఇంటికి వచ్చి వంట చేసుకుని భోజనం చేసేటప్పటికి రోజు మారిపోతుంది కాబట్టి జాము నేను ఇంక అక్కడే భోజనం చేశాను. నేను మేమే లాస్ట్ ఏమో ఇంకా అసలు దర్శనం గుడి మూసేస్తారేమో అనుకుంటే మా తర్వాత ఒక సిక్స్ సెవెన్ ఆర్టీసీ బస్సులు అయితే వచ్చినాయి. ఇక్కడ కూడా చాలా ప్రశాంతంగా, కొంచెం రాత్రి అయిపోయింది కాబట్టి జనం ఎవ్వరూ లేరు. చాలా చక్కగా మనశ్శాంతిగా దర్శనం చేసుకున్నాను. ఇది సామర్లకోటలో ఉంటుందండి కుమార భీమారామ క్షేత్రము. ఇక్కడ స్వామివారి పేరు భీమేశ్వరుడు, అమ్మవారి పేరు బాలా త్రిపుర సుందరి. ఇలా జరిగిందండి మా pancharamalu yatra. మళ్ళీ నైట్ పన్నెండు అయ్యేటప్పటికి రాజమండ్రి బస్ స్టాండ్లో దింపేశారు. అక్కడి నుంచి మేము మా ఇంటికి వచ్చేసాము. చాలా సింపుల్గా ఏ హైరానా లేకుండా నెమ్మదిగా ప్రశాంతంగా అయితే యాత్ర అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. ఇలా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, అసలు తెలియని వాళ్ళకి తెలుస్తుందనే నేను ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్తున్నానండి. ఇట్లా ఆర్టీసీలో కాకపోతే మీరే స్పెషల్గా ఒక ఇరవై మంది కలిసి ఒక వెహికల్ మాట్లాడుకొని కూడా వెళ్ళొచ్చు. లేదు అంటే వైజాగ్ నుంచి, విజయవాడ నుంచి, గుంటూరు నుంచి ఇలా ముఖ్య ముఖ్యమైన పెద్ద ఊర్ల నుంచి కూడా బస్సెస్ అయితే ఉన్నాయి. ఇన్ఫర్మేషన్ ఒకసారి మీ బస్ స్టాండ్కి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. అందరూ కూడా ఈ కార్తీక మాసంలో స్వామివారిని దర్శించుకుని ఆయన అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే మాత్రం చాలా మంచిగా ఎంజాయ్ చేశాను. చాలా పాజిటివ్ వైబ్స్ వచ్చాయి, మీకు కూడా వచ్చాయని అనుకుంటున్నాను.